నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel house wife home world. ఈరోజు chinna bathukamma, అదేనండి ఎంగిలి పూల బతుకమ్మ. నేను బతుకమ్మని ఎలా పేర్చాను, మేము ఎట్లా జరుపుకుంటాం పండుగ అనేదే ఈ వీడియో. ఇంకా నైన్ డేస్ పండగలు అయితే చేసుకుంటాం కదా, అదే బతుకమ్మ పేరుస్తాం కదా, దాని కథ అంతా చెప్తానండి, వినండి. ముందుగా బతుకమ్మ పండుగ అంటే అందరికీ గుర్తొచ్చేది గుమ్మడి పువ్వులు, గుమ్మడి ఆకులు, ప్రతి ఒక్క పువ్వులు. ఎందుకంటే పూలతోనే కదా ఈ పండుగ జరుపుకునేది. పువ్వులతోని అందమైన ఆకారంలో పేర్చి తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకుంటామండి మన తెలంగాణలో. ఒక రాజ్యంలో ఏడుగురు అన్నదమ్ములకి ఒకగాని ఒక ముద్దుల చెల్లెలు ఉంది.
ఆ ఏడుగురు అన్నదమ్ములు వీరాది వీరులే. ఆ అన్నదమ్ములందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. ఆ ఏడుగురి అన్నదమ్ములకి ఒకగాను ఒక ముద్దుల చెల్లెలు కూడా ఉంది. వాళ్ళ ముద్దుల చెల్లెలు అన్నదమ్ములతో పాటు వాళ్ళ ఇంట్లోనే ఉండేది. ఆ ఏడుగురు అన్నదమ్ములు వాళ్ళ చెల్లెలను గారాబంగా చూసుకోవడం వాళ్ళ వదినలకు అస్సలు నచ్చదు. ఒకరోజు ఆ ఏడుగురు అన్నదమ్ములు వేటకైతే వెళ్తారు. ఇంకా టైం చూసుకుని వాళ్ళ ఏడుగురు భార్యలు అంటే వాళ్ళ ఏడుగురు వదినలు సూటిపోటి మాటలతో
హింసించడం మొదలు పెడతారు. వాళ్ళు పెట్టే బాధలను ఆమె తట్టుకోలేకపోయింది. ఇంకా వాళ్ళ పెద్ద వదిన పాలలో విషం ఇవ్వడంతో
వాళ్ళ చిట్టి చెల్లెలు మరణిస్తుంది.
ఆమెని ఎవ్వరికీ తెలియకుండా ఒక చోట పూడ్చి పెడతారు. వారు పాతిపెట్టిన చోట తంగేడు చెట్టు అయితే విరగబూస్తుంది.
వేట నుండి తిరిగి వచ్చిన ఆ ఏడుగురు అన్నదమ్ములు
తమ చెల్లెలి గురించి తమ భార్యలను అడగగా
వారు మాకు తెలియదు అని చెప్పడంతో వాళ్ళ చిట్టి చెల్లెల కోసం ఆ ఏడుగురు అన్నదమ్ములు వెతకని చోటు అంటూ ఉండదు, గాలించని ప్లేస్ అంటూ ఉండదు. కొండలు, గుట్టలు అన్ని ప్రాంతాలు అయితే తిరిగి వస్తారు. ఆ ఏడుగురు అన్నదమ్ములు తిరిగి తిరిగి అలసిపోయి అయితే వాళ్ళ ఊరికైతే చేరుకుంటారు. తమ ఊరిలో విరగబూసిన తంగేడు చో చెట్టు చోటైతే వాళ్ళు ఆగుతారు. ఆ తంగేడు చెట్టు నుండి ఆత్మరూపంలో బయటకు వచ్చి తమ చెల్లెలు తనకి జరిగిన విషయాన్నంతా చెప్పుకుంటుంది ఆ అన్నదమ్ములతోనైతే. అదంతా విని వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ చెల్లెలతో నీకేమి కావాలో కోరుకోమని అడుగుతారు. అప్పుడు వాళ్ళ చెల్లెలు ఈ తంగేడు చెట్టులో నన్నైతే చూసుకోండి, ఏటా ఈ తంగేడు పువ్వుతో పండగనైతే చేసుకోండి అని చెప్తుంది.
నాకు తెలిసిన కథ అయితే ఇదేనండి. నాకు వేరే వాళ్ళు చెప్తా ఉంటే విన్నాను. ఇంకా మీకు తెలిసింది ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
మన తెలంగాణలో ఆడపడుచులందరూ ఈ బతుకమ్మ పండగని అంగరంగ వైభోగంగానైతే జరుపుకుంటారు. నాకు తెలిసిన కథ కొంచెమేనండి, మీతోనైతే షేర్ చేసుకున్నా. ఇంకా నాకేమన్నా తెలియంది ఉంటే మీరైతే చెప్పండి. ఇంకా నేను మా పిల్లలతో కలిసి అయితే బతుకమ్మనైతే పేర్చేశాను.
నాకు.
ఎట్లుంది ఏంటి అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. మీరు మీ ఇళ్ళలో బతుకమ్మ పండుగ ఏ విధంగా జరుపుకుంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye అండి అందరికీ.